జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర ఫలితాలలో మనం ఒక నాలుగు అంశాలని పరిశీలనలో తీసుకొని చూసినట్టయితే ఈ నాలుగు అంశాలలో ఈ సంవత్సర ఫలితాలలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు తెలియపరుస్తాను. ప్రతి రాశి కలిగినటువంటి వారికి అనేకమైనటువంటి సందర్భాలు, అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి విషయాలు వారి వారి జాతకరీత్యా ఆ రాశి కలిగిన వారి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కానీ మనం అందులో ఈ నాలుగు అంశాలైనటువంటివి మొదటగా ఆర్థిక పరిస్థితులు బాగుండాలంటే ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉంటుంది, కుటుంబ సమస్యలకి గత కొంతకాలంగా పడుతున్న వాటికి ఈ సంవత్సరంలో ఏ విధమైనటువంటి విముక్తి లభిస్తుంది, అలాగే మీరు తీసుకోవాల్సిన కొన్ని మార్పులు ఏమిటి, సమాజంలో గౌరవ మర్యాదలు ఎలాగుంటాయనేటువంటి అంశాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిగినటువంటి నక్షత్ర జాతకులను మనం ధనుస్సు రాశి కిందగా గుర్తిస్తాము. అలాగే ధనుస్సు రాశి కలిగిన వారికి ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో ఆదాయం పదకొండు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, సుఖపడి ప్రశాంతంగా ఉండేటటువంటి యోగం ఏడు భాగాలుగా ఉంది, అవమానం మాత్రం ఐదు భాగాలుగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఎందు అంటే ఆడవారిలో కానీ మగవారిలో కానీ మొదటి అంశమైనటువంటి కుటుంబ సమస్యలకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే గత కొంతకాలంగా బాధించబడుతున్న విషయాలు ఉన్నాయో, అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటము, పరస్పరమైనటువంటి గొడవలు, వివాదాలు, తగువులు, అలాగే కొన్ని కోర్టు సంబంధించినవి కేసులు, కొట్లాటలు, భూమి సంబంధించిన గొడవలు, ఇంట్లో పిల్లల మాట వినకపోవటం, తల్లిదండ్రులు పిల్లల వలన సఫర్ అవటము, సరైన సమయాలకు శుభ కార్యక్రమాలు శుభముహూర్తాలకు జరగకపోవటము, పిల్లల విషయాలకు సంబంధించి కూడా వ్యక్తిగతంగా బాధపడటము, ఇంట్లో తరచూ ఎవరో ఒకరు ఏదో ఒక సమస్య తెచ్చి నెత్తిని పెట్టడము, దాని వలన తరచూ బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నా, అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా, అంటే గత కొంతకాలంగా రుణాలు కట్టలేని పరిస్థితుల్లో రుణాలు కట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి వడ్డీలు అధిగమించినటువంటి వడ్డీలు తీసుకొని ఆ రుణాలు చెల్లించలేక బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆర్థికపరమైనటువంటి పరిస్థితులను కూడా మీరు బలపరుచుకోవడానికి మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అంటే కొంతమంది వారు వారు పర్సనల్గా బయటకు చెప్పుకోలేని కొన్ని రహస్యమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల వల్ల తరచూ వారు ఫీల్ అవ్వటం, ఆవేదన పడటం, టెన్షన్ పడటం, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకోవటం, ఇంకెప్పుడెప్పుడు ఈ సమస్య తీరిద్ది అనుకోవటం, ఈ తరహా సంబంధించిన ప్రశ్నలకి ఈ సమయకాలం మీకు సమాధానం దొరకటము, ఈ సమస్యల నుంచి మీరు బయటపడటం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వాటిని పరిశీలించేటటువంటి పరిష్కరించుకునే ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీకు రుణ బాధలు తీరి అప్పులు మించి బయటపడి మీకు రావాల్సినది చేతికి అందటము, తర్వాత మీరు కట్టాల్సిన ఉంటే కొన్ని రుణాలు కట్టటము, తర్వాత పెద్దల నుంచి కానీ కోర్టు నుంచి కానీ రావాల్సిన ఆస్తిపాస్తులు కూడా మీకు క్లియర్ అయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఎప్పుడైతే గతంలో మీ ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల మిమ్మల్ని చిన్న చూపుగా చూసిన వారు ఈ సంవత్సర కాలంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు, స్త్రీలలో కానీ పురుషులలో కానీ. అలాగే మీరు చేస్తున్న పని దగ్గర కానీ, తర్వాత సొసైటీలో కానీ, మీ ఇంటి దగ్గర కానీ, కుటుంబీకుల దగ్గర కానీ మంచి ప్రత్యేకత పేరు సంపాదించుకుంటారు. మీరు కొన్ని బాధ్యతలు మీ భుజాల మీద వేసుకొని కొన్ని సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నాలు కూడా ఈ సంవత్సర కాలంలో మీరు చేస్తారు. దాని వలన ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో మీకు కుటుంబంలోతో పాటు సంఘంలోనూ బంధుమిత్రులు కూడా మంచి గౌరవ మర్యాదలు కూడా ఏర్పడటం చాలా ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే మీలో మీరు తీసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉన్నాయంటే, ముందస్తుగా వివాదాలకి, గొడవలకి, కొట్లాట్లకి పోకూడదు. ఎందుకంటే అలా పోవటం వలన మీ మీద అనుకోని అభండవాలు, కేసులు, గొడవలు పడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే పక్క వారికి మీరు ఏదైనా సరే ఒక సహాయం కానీ సహకారం కానీ అప్పుగా ఇచ్చేటప్పుడు ఎటువంటి షూరిటీలు హామీలు లేకుండా చేయకూడదు. ఇది చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. తప్పకుండా ఒక సాక్షినైనా మీరు పెట్టుకొని హామీ షూరిటీ పెట్టుకొని ఇవ్వటం చాలా మంచిది. రుణాలు చేయటము, ఎదుటివారు ఏదో కొన్నారు కదా అని మనం కూడా కొనాలని గొప్పలకు పోయి రుణాలు చేసే పరిస్థితులు చేయకూడదు. ఒకరి మీద మీరు డిపెండ్ అయ్యి ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఒకరు చెప్పారు కదా అని వారి నిర్ణయంతో ముందుకు పోయే ప్రయత్నాలు చేయకూడదు. ముఖ్యంగా కోపాన్ని మీరు వదిలేయాలి, ఈగోకి వెళ్ళకూడదు. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో, బంధుమిత్రులతో అసలుకి తగువులు వాగ్వాదాలు పెట్టుకునే పరిస్థితులు మాత్రం ఈ సంవత్సర కాలంలో మీరు పూర్తిగా నిషిద్ధం చేసుకోవటం చాలా ముఖ్యం. ఇంకా మీ వ్యక్తిగత సమస్యలు కానీ, మీ జాతకంలో ఏదైనా లోపాలుండి దానికి సంబంధించిన తగు సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కన్సిడర్ చేయొచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.